Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం బాక్రాపేట గ్రామంలో శ్రీ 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 సద్గురు నారాయణ స్వామి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు జాక్పాట్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ జాక్పాట్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్నగర్ గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా అండి, తెలంగాణ రాష్ట్రం. వారి జత రావడం జరిగిందండి. జూనియర్ గాండివం వీర నరసింహారెడ్డి అండి గిత్తల పేర్లు. ఈ జత ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కైవసం చేసుకోవడం జరిగిందండి. మహానంది పుణ్యక్షేత్రాన ఈ సంవత్సరం మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి. అదేవిధంగా రెంట చింతల్లో కూడా మొదటి బహుమతి అండి. మేల్చెరువు విభాగంలో కూడా మొదటి బహుమతి ట్రాక్టర్ని గెలుచుకోవడం కైవసం చేసుకోవడం జరిగిందండి ఈ జత. మరి ఈరోజు ఈ జాక్పాట్ విభాగంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో కింద కామెంట్ చేయండి అండి. వీర నరసింహారెడ్డి అండి జాక్పాట్ విభాగానికి రావడం జరిగిందండి. జూనియర్ గాండివం అండి, వీర నరసింహారెడ్డి జూనియర్ గాండివం ఈరోజు ఈ బాక్రాపేట గ్రామానికి జాక్పాట్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. మరి ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో వేచి చూద్దామండి. 2025 సంవత్సరంలో ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి కైవసం చేసుకుంటున్న వంటి జత అండి జత. మరి ఈరోజు ఈ జాక్పాట్ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటారో కింద కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండివం. ఎంతో అద్భుతమైన జత అండి జత. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికి వెళ్ళినా మొదటి బహుమతి కైవసం చేసుకున్న వంటి జత అండి జత.